బేసిక్గానండి ఈ మధ్య రోజుల్లో అంటే మీ టైంలో లేదు ఏముందో బయటకు తెలియదు బట్ ఈ రోజుల్లో ఈ క్యాస్టింగ్ కోచ్ అని మీరు ఒక సీనియర్ యాక్ట్రస్గా ఒక సక్సెస్ఫుల్ హీరోయిన్గా ఒక డిగ్నిటీ అవన్నీ నిలబెట్టుకుని నా ఇండస్ట్రీలో కంటిన్యూ అయిన ఒక ఒక స్టార్గా ఈ ఈ డెవలప్మెంట్స్ చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుందండి అంటే ఈ ప్రజెంట్ హీరోయిన్స్ ఫేస్ చేసే ఇష్యూస్ కానీ లేకపోతే ఇండస్ట్రీలో వచ్చిన మార్పులు కానీ అంటే హీరోయిన్ ఎప్పుడు ఫేస్ చేస్తుంది ఇది సావిత్రి గారి టైంలో నుంచి ఉందండి ఓకే ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే హీరోయిన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని ఆ ప్రాబ్లమ్స్ హీరోస్కి లేదు హీరోయిన్స్ మాత్రమే ఉంది అదే కదా చెప్తారు మీరు అది ఇప్పుడు కాదండి అప్పుడు ఉన్న హీరోయిన్స్ దగ్గర నుంచి ఉంది కాకపోతే అప్పుడు సోషల్ మీడియా ఈ పబ్లిసిటీ ఇవన్నీ లేదు కాబట్టి తెలీదు ఇప్పుడు అన్నీ చిన్న విషయం కూడా ఇప్పుడు ఎలకపోయిందంటే పూలే పోయిందని ఇప్పుడు అంత ఎక్స్ప్లోర్ చేస్తున్నారు చిన్న విషయాన్ని ఏవీ లేకుండా దాన్ని ఒక పెద్ద ఇష్యూ లాగా చూపిస్తున్నారు అంతే తప్ప ఎప్పుడు లేదండి ప్రాబ్లమ్స్ హీరోయిన్స్కి ఉంటూనే ఉంది కానీ మనం చూస్ చేసుకోవాలి హీరోయిన్స్గా ఎవ్వరు అందరూ కష్టపడే వస్తారని ఎవరు వచ్చిన వెంటనే వెంటనే హీరోయిన్ ఎవ్వరు అవ్వలేరు అంటే ఓ చేసిన ఆ హీరోయిన్స్ వాళ్ళకే తెలుసు ఎవరికైనా ఆ వెనకాల ఒక కథ ఉంటుంది వాళ్ళకి వాళ్ళు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది వాళ్ళు ఏం కష్టపడ్డారు ఎలా వచ్చారు ఉంటుంది కానీ ఇప్పుడు మనం చూస్ చేసుకోవాలి రెండు ఉంటుంది మంచి ఉంటుంది చెడు ఉంటుంది ఏ మీరు ఏ ప్రొఫెషనల్ తీసుకోండి ఏ జాబ్ లో మీకు ఉంటది మంచి చెడు దాన్ని మనం తీసుకునే రీతి మన తీసుకోవాల్సిన ఇలా వెళ్ళాలి అనేది మన చేతుల్లో ఉంది అంతే చెడు ఉందని తెలిసిన తర్వాత మనం ఎందుకు వెళ్తామండి కదా ఫేస్ చేశాను నేను కూడా తెలుగు మనం తమిళ్ చాలా ఫేస్ చేశాను నేను కూడా అవునండి ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ పెద్ద పెద్ద కంపెనీల్లో లేదు అలాంటి నాకు తెలిసి కొన్ని కొత్త కంపెనీలు వస్తాయి కొత్త కొత్త వాళ్ళు వస్తారు సడన్గా ఆఫీస్ వేసుకుని హీరో మనకేం తెలుసు వాళ్ళు కొత్త ఏదో హీరోయిన్స్ ఛాన్స్ అంట మనం వెళ్తాము ఒక పిలుస్తారు మేనేజర్ పిలుస్తారు వెళ్తా ఓకే అండి టూ పీసెస్ వేయాలండి మీకు ఇక్కడ స్ట్రెచ్ మార్క్లా ఉంటుంది కదా అలా ఏమైనా ఉందంటే నాకే ఎందుకు ఉంటుందండి స్ట్రెచ్ మార్క్ నాకు లేదండి అండి లేదు ఒకసారి చూపిస్తే బాగుంటుంది ఎలా చూపిస్తారండి పక్కన మా ఇప్పుడు ఒక మదరు మా బ్రదరు ఉంటారు వాళ్ళ ముందు ఇది చూపించండి ఎలా చూపి ఇలాంటివి జరుగుతాయండి అది ఎలా చూపిస్తారు అది వాళ్ళు అర్థం చేసుకుంటా కావాలని చేస్తారా లేదు పర్టికులర్గా దీనికోసమే ఆఫీస్ వేసుకుని కూర్చుంటారా మనకు తెలియదు అప్పుడు అర్థమైపోతుంది వీళ్ళు సినిమా తీస్తారా లేదు దీనికోసం వచ్చారా నాకు అర్థం మనకు ఎక్స్పీరియన్స్ కదా ఇప్పుడు ఒక నాలుగైదు కంపెనీ వెళ్తే ఇప్పుడు అక్కడ ఎలా జరిగింది ఇప్పుడు ఒక పెద్ద కంపెనీకి వెళ్తే వాళ్ళు ఏం అడుగుతారు కొంచెం డ్యాన్స్ చేసి చూపించమ్మా ఒక యాక్టింగ్ చూపించు ఎమోషనల్గా చేయి ఈ ఇప్పుడు ఒక హీరో హీరోయిన్తో మాట్లాడాలి ఈ డైలాగ్ ఇస్తారు ఇది ఎలా మాట్లాడతాం ఇలా అడుగుతారు అది మనకు సినిమాకు సంబంధించింది మాత్రమే వాళ్ళు అడుగుతారు స్టెచ్ మార్క్ చూడాలి మీకు ఇక్కడేమన్నా బ్లాక్ ఉంటుందా మొన్న ఒక హీరోయిన్ అలాగొచ్చారు మేము చూసి చూడకుండా వేసుకున్నాము చూసిన తర్వాత స్పాట్లో చూసాము మీరు కొంచెం బట్టలు ఇప్పి చూపించండి ఇలాంటివి కొన్ని కొత్త కొత్త వాళ్ళు ఉంటారు ఇలాంటి ఆవేశాలకు వాళ్ళు దీనికోసం వస్తారా లేదా సినిమా తీయడం తెలిసిపోతుంది మనకు అప్పుడు అర్థమవుతుంది అప్పుడు ఏమ లేదు సార్ ఐఎమ్ సారీ నేను అలాంతా చేయలేను నేను నాకు స్విమ్మింగ్ నాకు అసలే తెలియదు నేను అలాంటి క్యారెక్టర్ కూడా నాకు వద్దని చెప్పి లేచి లేచి రావడం అంతే మన పద్ధతి ఓకే చూపిస్తాను అనేది అది వాళ్ళు వాళ్ళ ఇష్టం అండి అది ఎవరిని మరి తప్పు అనట్లేదు వాళ్ళకి ఇష్టపడి ఓకే నేను దేనికైనా ఓకే నేను చూపిస్తాను అనేది వాళ్ళ మనస్సు దాన్ని బట్టి ఉంటుంది నేనైతే నేను మైండ్ సెట్ బట్టి నేనేమంటాను లేదు సార్ నాకు నాకు అది తెలియదు అని నేనైతే అలా చేయించాను మీకు అంత ఇది ఉంటే నన్ను హీరోయిన్గా వేసుకోండి నేను మీకు టూ పీస్ నేను రెడీ నేను వచ్చి నేను స్విమ్ సూట్ వేసుకుంటాను కానీ ఇక్కడ బట్టలు ఇప్పి చూపించడం అయితే నేను కుదరదు నేను లేచి వచ్చిన ఎన్నో సన్నివేశాలు నాకు జరిగింది అలాంటి సిచ్యుయేషన్స్ వచ్చాయి అని చెక్ ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చిన కంపెనీలు ఎన్నో ఉన్నాయండి నాకు అడ్వాన్స్ తీసుకున్న ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఫోన్ మేడం మేనేజర్ అప్పుడు మీకు సెల్ ఫోన్ లేదు కదా ఏదైనా డైరెక్ట్ లేదంటే ల్యాండ్ ఫోన్ లైన్ మేనేజర్ వచ్చి మేనేజర్ వచ్చి మాట్లాడు మేడం ఇలాగా డైరెక్టర్ గారు అక్కడ ఫుల్ ఇది పెట్టుకున్నారు ఒక స్టోరీ డిస్కషన్ పెట్టుకున్నారు ఇట్లా ఒక బీచ్ దగ్గర ఇట్లా రమ్మంటున్నారు మిమ్మల్ని ఫైనాన్షియర్ వస్తున్నారు చూడాలంట ఫైనాన్సర్ నన్ను ఎందుకు చూడాలి నాకు అర్థం కాదు ఫైనాన్స్ ఇప్పుడు చూడాల్సిందే డైరెక్టర్ ప్రొడ్యూసర్ అయిపోయింది ఇంకా ఎక్కువ అనుకుంటే హీరో చూడాలా ఓకే హీరో గారు చూడాలి ఎలా ఉంటుంది నా పక్కనే ఎలా చేస్తే హీరోయిన్ ఒక అమ్మాయి ఎలా ఉంటుందో చూడడం ఇది పద్ధతి ఫైనాన్షియర్ ఎందుకు చూడాలి నన్ను అనవసరంగా నాకు అర్థం కాదు కొన్ని రోజుల తర్వాత అర్థమయ్యేది ఓ ఇంకా ఇంకోటి నాకు ఎక్కడ అర్థమయ్యేదంటే మమ్మీ వద్దండి మీరు మాత్రం వస్తే చాలంటేనే అర్థమైపోయేది కారు తీసుకొచ్చేది ఐఎమ్ సారీ అని నేను రాను ముందు మా నా అమ్మగారు అసలే పంపరు ఒంటరికంటే మా అమ్మ పంపించేది కదండి లేదండి మా అమ్మాయిని అయితే ఒంటరిగా పంపము మా అమ్మ ఒక్కటే అన్నదండి మ సినిమా హీరోయిన్ అవ్వాలా అనుకున్నావు నాన్నగారు నాన్నగారి దగ్గర పర్మిషన్ తీసుకుని వచ్చాము లేదు అప్పుడు ట్రై చేస్తున్నా అప్పుడు ట్రై చేసే టైంలో ఓకే దొరికితే చేద్దాం లేదంటే ఉండే ఉంది మనకు బెంగళూరులో మాకు ఎల్లుంది హ్యాపీగా అక్కడ వెళ్ళి జాబ్ చేస్తూ చదువుతావు చదువు పెళ్లి చేస్తానని చేస్తా ఇన్ని ఆప్షన్ ఉన్నప్పుడు మనకు అనవసరం హీరోయిన్ అవ్వాలా మనం దానికోసం కష్టపడతాం అడ్డతో అనుమానకు అనవసరం అలా నేను అలాగే ట్రావెల్ అయ్యానండి అలాగే ఒక మంచి మంచి కంపెనీ మంచి డైరెక్టర్స్ తో హెల్దీ దేవుడు ఒక్కొక్క కంపెనీ ఎల్లు వచ్చిన వెంటనే నేను ఫస్ట్ దేవుడా ఈ కంపెనీ రేపు నేను హీరోయిన్ అయిపోవాలి సెలెక్ట్ అయిపోవాలి ఇలాగే వేడుకునేదాన్ని ఇప్పుడు మీరు గమనించాలి మీరు అన్నారు ఇందాక సావిత్రి గారి దగ్గర నుంచి ఉన్నాయండి ఇలాంటివి ఇండస్ట్రీలోని అని కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా రావడం వల్ల కానీ హీరోయిన్లే పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి కొంతమంది బాంబే నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే ఏదో మొత్తానికి అలాంటివన్నీ జరగడం అవన్నీ యూట్యూబ్లో వాళ్ళు వచ్చి వీడియోలు రిలీజ్ చేయడం ఒక రకమైన డిస్టర్బెన్స్ అన్నది కొన్ని అన్ని చోట్లని కాదు ఇన్ని సినిమాలు వస్తున్నాయి ఎక్కడ జరగవు కానీ బట్ జరిగినవి మాత్రం చెప్తున్నాను కదండి ఇండస్ట్రీ పరుగు తీసుకుంటాను తీయడానికి వచ్చిన వాళ్ళైతే ఇది జరగదండి ఇంకా వేరే థాట్స్ వస్తారండి కొంతమంది ఇక్కడ హీరోయిన్లు ఉంటారు ఇలా ఉంటారు మనం ఇది సినిమా తీస్తూ ఇది కూడా చేయొచ్చు వాళ్ళు కొంతమంది వస్తారు అక్కడ ఇలాంటి తప్పులు జరుగుతాయి ఓన్లీ సినిమా అని నమ్ముకొని సినిమాని లవ్ చేసి ఒక సినిమా మనకు ఇంటస్ట్రీ ఈ ప్యాషన్తో వచ్చేవాళ్ళు కళాకారులుగా వచ్చేవాళ్ళు ఎప్పుడు ఈ తప్పులు జరి అక్కడ ఈ తప్పులు జరగదండి వేరే థాట్స్ కూడా ఉంటాయి చూడండి దాంతోపాటు లేదంటే ఆ థాట్స్ మాత్రమే అనుకొని వస్తారు కదా అక్కడ ఇచ్చే తప్పులు జరుగుతాయి సో అక్కడ కొంతమందికి ఇలా జరుగుతాయి అవును తర్వాత మీ టూ అనేది అలాగే ఆడవాళ్ళు కూడా అండి ఏ హీరోయిన్ కూడా మనం ఇలా అయిపోవాలి చెడుగానే ఉండాలి చెడు దారి తొక్కాలని ఎవ్వరు రారండి అందరూ ఒక డ్రీమ్ తో వస్తారు ఏ అమ్మ అయినా సరే నేను ఒక హీరోయిన్ అవ్వాలి ఎవరు ఎవరికి ఆశ అందరికీ సొంతం కదండి నేను కూడా శ్రీదేవి గారి కావాలి నేను కూడా ఒక నగ్మా గారిలా కావాలి నేను కూడా ఒక విజయశాంతి గారు లాగా నేను నేను కూడా ఈ సినిమా ఇండస్ట్రీలో అవ్వాలని అనుకోవడం తప్పలేదు అందరూ ఆశతోనే వస్తారు కదా సక్సెస్ అయ్యేది కొంతమంది సక్సెస్ అవ్వకుండా వెనగి తిరిగిపోవడం కొంతమంది ఆ టైంలో కొంతమంది ఇలా జరిగితే దానికి పాప వాళ్ళు ఏం చేస్తారండి నమ్మకం ఒకవేళ మనం హీరోయిన్ అయిపోతామేమో అని ఒక నమ్మకంతో కొన్ని తప్పులు జరిగిపోవచ్చేమో నాకు తెలియదు మరి అలాంటప్పుడు కొంచెం ఇలా వాళ్ళు లైఫ్లో ఇలా మిస్ అవుతుంటాయి అవును మీ టూ అనేది కూడా చాలా పెద్ద మూమెంటు తమిళ్లో రేవతి గారు వాళ్ళందరూ కూడా దాన్ని జయసూద్ గారు ఇక్కడ ఆ మీటు అనేది కూడా చాలా పెద్ద రేంజ్లోనే జరిగింది దానిలో మీరు పార్టిసిపేట్ చేస్తారు లేదండి నేను అదే నేను చెప్పాను నాకు నా మా ఇంట్లో మా నా సమస్యలు ఎక్కువ ఉంటాయి ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా ఒక ఇండస్ట్రీ నా నా ఇల్లే ఒక ఇండస్ట్రీ అదొక ఒక మినీ ఇండస్ట్రీలా ఉంటుంది వాళ్ళు ప్రాబ్లమ్స్ పైగా ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళని చూసుకోవడం ఫుల్ బిజీ ఉంటానండి అసలు నేను ఇంటికి వెళ్తే నా ఫోన్ కొంచెం ఫ్రీగా ఉంది మాట్లాడతానంటే ఇక్కడ షూట్లో ఉన్నప్పుడే ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంటాను ఇంటికి వెళ్తే ట్వంటీ ఫోర్ అనేది నాకు ట్వంటీ సిక్స్ అవర్స్ అయినా చాలదండి అంటే నా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా కొంచెం హైపర్ యాక్టివ్ ఎక్కువ వాళ్ళు నా ఫోన్ వాళ్ళ దగ్గర ఉంటుంది నా దగ్గర ఉంటుంది నేను ఆడుకోవాలి కొంచెం ఫోన్ ఇయమ్మా కొంచెం ఫోన్ చేసుకోవాలి నాకు ఏదైనా మిస్డ్ కాల్ ఉంటుంది కొంచెం ఈ అమ్మా కొంచెం నాన్న అని నా పిల్లలతో నేను ఆడుకోవాలి అలా ఉంటుంది లేదంటే ఆ ఫోన్ ఎక్కడ పడుతుందో నాకు తెలియదు ఇంకా వాళ్ళ చదువులు వాళ్ళు స్కూల్ తీసుకెళ్ళడం ఇలా బిజీ ఉంటా ఇప్పుడు నార్మల్గా మీలాంటి మైండ్ సెట్ ఉంది వాళ్ళకి ఇన్ జనరల్గా సరే కొంతమంది మైండ్ సెట్స్ మనిషికి రకమైన మైండ్ సెట్ ఉంటుంది అంతా మీరు ఒక సింగిల్ హ్యాండ్ ఫైట్ లాగా మీ లైఫ్ కదా అవునండి అప్పుడేమో పెళ్ళికి ముందు అన్ని బాధ్యతలు మీ మీద వేసుకుని అన్ని బా ఇంట్లో ఫాదరు మదరు మీరే అయ్యి అన్నీ చేశారు ఇప్పుడు మళ్ళీ ఫాదరు మదరే అయ్యారు మీ పిల్లలకి అవునండి కదా సింగిల్ హ్యాండ్ ఫైట్ ఇప్పుడు మళ్ళీ ఈ లైఫ్ ఎలా అనిపిస్తుంటుందండి మీకు అంటే ఇక్కడ ఫాదరు మదర్ అని కాదండి నేను ఎక్కువ కేర్ తీసుకుంటుంటాను ఇప్పుడు అప్పట్లో కూడా మా నాన్నగారు మా అమ్మగారు అందరూ ఉన్న ఉన్నా కూడా అది చెప్పాను కదా ఇంట్లో ఒక వస్తువు లేదంటే దాన్ని నేనే ఇంట్రెస్ట్ నాకు ఇది కావాలి ఇది ఇంట్లో ఇలా ఉండాలి మా ఇల్లు కూడా ఇలా ఉండాలి మా ఇంట్లో కూడా కార్పెట్ వేయాలి మా ఇంట్లో కూడా సోఫా ఉండాలి మా ఇలా ఆలోచిస్తుంటాను ఏ వాళ్ళు ఇట్లా ఉంటే మనకెత్తుకు మా మేము మేము ఇలాగే ఉంటాం అని ఉండదు నాకు ఒక ఇంట్లో చూస్తానంటే ఆ కెపాసిటీ మనం కూడా ఎందుకు కొనలేమా కొనొచ్చు కదా అని ఆ మైండ్ సెట్ అలాగే లైఫ్లో కూడా వచ్చింది ఇప్పుడు మన పిల్లలు ఆ అమ్మాయి స్విమ్ చేస్తారు ఎందుకు మా సిస్టర్ కూడా నేర్చుకుంటుంది నేర్చుకుని అలాగే ఇప్పుడు మా పిల్లలు కూడా సో అందుకనే అమ్మ నాన్న వాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళు చెయ్యి అనేది నేను చేస్తాను అలాగే ఇప్పుడు కూడా అంతే మా పిల్లలు కూడా నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చేస్తాను ఇప్పుడు కూడా వాళ్ళ పిల్ల మా పిల్లల అదర్ యాక్టివిటీస్ అంటే నేనే వెళ్తుంటాను నేర్చుకోమంటుంటాను మా పిల్లలు మమ్మీ నీకు వేరే పనే ఉండదమ్మ మీ ఎప్పుడు ఇంటికి వస్తే ఇది చేయ అది చేయని ఎప్పుడు శాసిస్తూనే ఉంటావా స్విమ్మింగ్ ఎలామంట దీనికల్ నాకు రెస్టే ఇవ్వబా మమ్మీ అంటుంది అమ్మాయి ఇప్పుడు ఇంకా దానికి ఎంత సెవెన్ ఇయర్స్ అసలు రెస్టే మమ్మీ నువ్వు ఎప్పుడు బిజీగా ఉండాలా మేము మేము కొంచెం రిలాక్స్ మేడం మమ్మీ అంటది ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు జనరేషన్ పిల్లలకి టార్గెట్స్ ఎక్కువ టార్గెట్స్ ఎక్కువైపోయి మన టైంలో చదువులు వేరు ఇప్పుడు మా సిస్టర్ అంతా అసలు భయపడేవారు నాకు మాట్లాడేవారు కాదు నేను ఏం చెప్తే వినేవారు అనమాట ఫైవ్ ఓ క్లాక్ లేవా అక్క లేస్తున్నాను అక్క అంతే ఇప్పుడు పిల్లలు ఏంటి మమ్మీ పొద్దునే నీ గోల ఎందుకు ఇంత తొందర లేదు నిద్ర పోనీ మమ్మీ నాకు నాకు టు స్లీప్ మమ్మీ అంటే కానీ నేను ఇంకొక చాలా డెలికేట్ ఇష్యూ అండి బట్ ఈ తరం హీరోయిన్లకి కొంతమందికి మీలాంటి ఒక సీనియర్ యాక్ట్రెస్ చెప్పే మాటలు వాళ్ళకి హెల్ప్ కావచ్చు ఒక్కొక్కసారి ఒక ఇంటర్వ్యూలో మాటలు విన్నప్పుడు ఇంత ఒక డొమెస్టిక్ మైండ్ సెట్ ఒక హౌస్ వైఫ్కి ఏం కావాలో ఆ అవసరమైన ఆ మానసిక పరిణితనండి పరిపక్వతనండి అన్ని అన్ని వేపుల నుంచి అన్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటూ వచ్చే ఒక లైఫ్ స్టైల్ మీది మైండ్ సెట్ కానీ బట్ వేర్ ది మిస్టేక్ హ్యాపెండ్ అండి మీ పర్సనల్ లైఫ్లో ఏం మిస్టేక్ ఏం జరగలేదండి మిస్టేక్ ఏముంది మిస్టేక్ అంటే ఇప్పుడు హీరోయిన్గా ఉన్నాను కొన్ని ఫే అదే హీరోయిన్ అవ్వడానికి ఏం ఫేస్ చేయాలో చేశాను హీరోయిన్ అయ్యాను అంటే ఫేస్ చేశానంటే ఎక్స్పీరియన్స్ అయింది తప్ప ఓ ఇలా ఉందా ఓకే ఇదిగా నెగిటివ్స్ లేదు ఇలా ఓకే ఇది ఉందా నెగిటివ్ ఉందా మనకొద్దు ఓకే దూరంగా ఉందా ఓకే నెక్స్ట్ మంచి జరిగింది హీరోయిన్ అయ్యాను పెద్ద డైరెక్టర్ గంగేమరన్ గారు ఇక్కడ తెలుగులో ఈవి సత్యనారాయణ గారు ఓకే ఐ లక్ దేవుడ్ గాడ్ డ్రెస్ అలాగే ఇంకా మ్యారేజ్ లైఫ్లో కూడా ఒక మ్యారేజ్ చేసుకున్నాను నాకు ఏం పెద్ద టెన్షన్స్ లేదు నేను అనుకున్నట్టే నా నేను ఎలా ఉండాలనుకున్నా అలాగే ఉంటున్నాను హ్యాపీగా నాకు అక్కడ ఏం రిస్ట్రిక్షన్స్ లేదు ఏ ఫోర్స్ లేదు నేను ఎలా ఉండాలో అలా ఇంట్లో ఫ్రీ బర్డ్ నేను విచిత్రమైన విషయం అందరూ విచిత్రంగా ఆమెన్ గారి విషయంలో ఫీల్ అయ్యేది మీరు చాలా దైవభక్తురాలు సంప్రదాయవాది అసలు నాల హిందూ అమ్మాయి ముస్లిం పర్సన్ని ఎలా చేసుకోవడం అన్నది అసలు సంథింగ్ అంటే నాకు మతాల మీద నమ్మకం లేదండి ఓ నాకు రిలీజియన్ అనేది ఏం లేదు ఆడ మగ అంతే అంటే ఇప్పుడు నేను ఇప్పుడు నేను పెరుమాల్ బాలాజీ అది నా ఇంట్రెస్ట్ నాకు అది ఇష్టం అందుకని అల్లా ముక్తున్న తప్ప నేను అనట్లేదు జీసస్ ముక్తి తప్పనట్లేదు జీసస్ నాకు ఇష్టమైతే నేను ఇప్పుడు నాకు కూర్చున్నప్పుడు చర్చ్కి వెళ్ళాలి అనిపిస్తే వెళ్తాను అలాగా నాకు చర్చ్కి అలాగే మతాల మీద పెద్ద ఇదేం లేదు నాకు సో అందుకని నాకు ఆ ప్రాబ్లమ్స్ లేదు కానీ నేను నాకు ఇష్టం పూజలు చేయడం ధ్యానం చేయడం మంత్రాలు చదవడం ఇవి నాకు ఇంట్రెస్ట్ అది నేను చేసుకుంటా అందుకని వేరే వాళ్ళ మీద నువ్వు ఇలాగే చేయాలి ఇదే నమ్మండి ఇది చేయండి నేను ఫోర్స్ చేయను వాళ్ళు చేస్తున్నది కూడా నేను తప్పని నేను అన్నాను మీ అభిప్రాయం ఎదుటి వాళ్ళ మీద రుద్దను వాళ్ళు చేస్తున్న నాకు ఏది ఇష్టమో ఎవరు నన్ను ఎప్పుడు ఏమనలేదండి మా అమ్మగారు ఒక్కటే నువ్వు ఎవరైనా పెళ్లి చేసుకో ఎలాగైనా చేసుకో ఎలా అయినా ఉండు సినిమా ఇండస్ట్రీని వదలద్దు ఎందుకంటే అమ్మ నేను ఎంత కష్టపడ్డానో నాతో పాటు అమ్మ కష్టపడింది ఎక్కడా కూడా అమ్మ నా నన్ను కష్టపడనివ్వకుండా ఆవిడ కష్టాలు అనుభవించినా నన్ను హీరోయిన్ చేసింది అలాంటి ఒక ఇండస్ట్రీని హీరోయిన్ అవ్వడానికి నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావు అలాంటి ఒక ఇండస్ట్రీని వదలొద్దు నువ్వేంటే నువ్వు ఇష్టపడి వచ్చావు ఆ కలామ తల్లి నిన్ను అనుకుంది నీకు ఇచ్చింది కలామా కొనసాగించు నువ్వు నాతోనే ఉన్నారు ఇప్పటికీ మీరు ఇంటికి ఎప్పుడైనా సడన్ గా వెళ్తే కూడా నేను చెప్పలేదు ఎప్పుడు సడన్గా వెళ్తే మా అమ్మ ఒక టీవీ ఉంటుందండి ఎప్పుడు ఆవిడకి ఆవిడ ఇప్పుడు రిలాక్స్ అయిపోయింది కదా ఎప్పుడు ఆ టీవీలో ఆమెని సినిమా ఆమెని ఇంటర్వ్యూ ఆమెని సాంగ్స్ ఇదే పోతుంది అంతే ఆవిడ అది నేను నేను అంటే నీకు ఏమైనా పిచ్చి పట్టిందమ్మా ఎప్పుడు నాదే చూస్తున్నా నా అసలు నాకు విని విని బ్లాక్ పిసికెట్టింది వేరేదన పెట్టామ్మా అంటే అలా అమ్మ చాలా ఇష్టపడుతుంది ఆ ఫీల్డ్ని ఇష్టపడుతుంది నేను చేయడం అనేది ఆవిడకి అంతకంటే ఇష్టం సో అందుకని నన్ను ఎప్పుడు అమ్మ నేను షూటింగ్ వెళ్తానంటే నాకంటే ఎక్కువ ఇష్ట సంతోషపడేది మా అమ్మాయి అప్పటికీ

నాకు ఏది అలాంటి ఒక ప్రాబ్లమ్స్ ఏమీ లేదు గొప్ప విషయం ఎప్పుడు లేదు ఇప్పుడు లేదు ఎప్పుడు లేదు ఎందుకంటే చాలా మంది వెంటనే ముస్లిం మతం తీసుకుని అంటే ముస్లిం అని కదా ఏ మతం వాళ్ళు చేసుకుంటే నేను అలా ఉంటే అసలు నాకు అలాంటి కాంట్రవర్సీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చదు ఇలా ఉంటేనే అలాగా ఫోర్స్ అసలే నచ్చదు నాకు ఓకే నాకు ఎప్పుడు నాకని కొన్ని ఎథిక్స్ కొన్ని ఫ్రీడమ్స్ ఉంటాయి అది ఏ విషయాలైనా ఇది ఒక మ్యారేజ్ అనే కాదండి పిల్లల విషయంలో కూడా అంతే నేను ఇప్పుడు నేను పూజ అంటే నేను డిస్టర్బ్ చేయకూడదు వన్ అవర్ నా పిల్లలైనా సరే నేను నెమ్మదిగా నేను అనుకున్న పూజ నేను జరిపించేయాలి అలా అలా అనుకుంటాను అది నాకు జరగాలంతే సో ఇప్పుడు ఈ ఇంత స్ట్రెచ్ లాంగ్ స్ట్రెచ్ ఆఫ్ లైఫ్ అవతల కెరీరు ఫ్యామిలీ లైఫ్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకవేళ ఫ్యామిలీ లైఫ్లో ఏదైనా వచ్చిన డిస్టర్బెన్సెస్ని కూడా మీరు అన్నిటినీ ఓవర్కమ్ చేసే మెంటల్గా బాగా సెట్ అయి ఉన్నారండి స్టిల్ యూ ఫీల్ ఫస్ట్ ఏమీ లేదు నాకు అసలు ఏ ప్రాబ్లమ్స్ లేదు కానీ ఏ నాకు అసలు ఆ మానసిక ప్రాబ్లం ఏమీ లేదండి హ్యాపీగా ఉన్నాయి ఐఎమ్ వెరీ హ్యాపీ నాకు మెయిన్ ఫస్ట్ నాకు ఇండస్ట్రీ అండి నేను ఇష్టపడి వచ్చిన ఇండస్ట్రీ సో అది హెల్దీగా నాకు ఇప్పటివరకు నేను వెళ్తూ ఉన్న జర్నీ నేను సెకండ్ నా పిల్లలు నా ప్రపంచం ఇదే నా ప్రొఫెషనల్ నా పిల్లలు ఇది నా ప్రపంచం ఏదైనా ఆలోచిస్తాను సెకండరీ ఇంటికి సెకండరీ నా ప్రొఫెషనల్ ఓన్లీ ఫోకస్ దీంట్లోనే ఉంటుంది ప్యాకప్ అంటే నెక్స్ట్ ఫ్లైట్ ఏది ఉంటే వెళ్ళిపోతుంటా ఇంటికి ఎందుకంటే నా పిల్లలు వెయిటింగ్ అక్కడ చాలా మిస్ అవుతుంటా సో గారు కూడా ఆరు రోజులే షూటింగ్ చేసి మళ్ళీ త్రీ డేస్ బ్రేక్ తీసుకునేవారు నేను బ్రేక్ తీసుకున్నాండి నాకు బ్రేక్ వస్తుంది ఇప్పుడు వచ్చింది అనుకోండి ఇప్పుడు త్రీ డేస్ బ్రేక్ వస్తుంది వెళ్ళిపోతుంటా వెళ్ళిపోతా ఫస్ట్ నా పిల్లలు వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తాం మమ్మీ మమ్మీ ఎప్పుడు ఫోన్లో ఎప్పుడు వస్తావు మమ్మీ ఎప్పుడొస్తా ఆ పిల్ల వెళ్ళిపోతుంటా వెళ్ళిపోయి ఫస్ట్ ఇంక వాళ్ళతో ఎన్ని టెన్షన్స్ ఉన్నా వాళ్ళతో వెళ్తే మొత్తం నేను ఇంకా అక్కడ మర్చిపోతాను వాళ్ళ టెన్షన్స్ వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళడం మార్నింగ్ వాళ్ళని రెడీ చేయడం వాళ్ళని స్కూల్ నుంచి తీసుకురావడం వాళ్ళకి ఏది మంచి కావాలి వండి పెట్టడం వాళ్ళని బయట తీసుకెళ్ళడం వాళ్ళ విషయంలో బిజీ ఉంటాను చిరంజీవి గారితో చెయ్యాలనుకుని చేయలేపారు లైఫ్లో ఇప్పుడు చిరంజీవి గారు అబ్బాయి రామ్ చరణ్ అసలు ఇంటర్నేషనల్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో చేసే అవకాశం ఏమైనా ఉందా మీరు ఇప్పుడు లేదు వస్తే మాత్రం చేస్తానండి హ్యాపీగా అదే రామ్ చరణ్ తర్వాత ఇప్పుడు ఈ యంగర్ జనరేషన్ హీరోస్ జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ మహేష్ బాబు కానీ అవకాశాలు ఏమైనా వచ్చాయా మీకు మహేష్ బాబు గారు సినిమా చేశాను ఇంకెవరితో చేయ అవకాశం వస్తే మాత్రం హ్యాపీగా చేస్తానండి చాలా సంతోషంగా చేస్తాను వాళ్ళు బాగా బాగా మీకు ఇష్టమైన హీరో ఎవరండి యంగర్ జనరేషన్లో అందరూ ఇష్టమే ఎక్కువ అనుకుంటే నాకు జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు అంటే చాలా ఇష్టం సినిమాలు బాగా ఎందుకు అంటే ఆయన కూడా బాగా డాన్స్ ఎనర్జెటిక్గా బాగా చేస్తారు అంటే అన్నీ అందరూ చేయరని చెప్పట్లేదు ఇప్పుడు రామ్ చరణ్ గారు కానీ మన మహేష్ బాబు గారు అందరూ ఇష్టమే కానీ ఆయన సినిమా లేదు కొంచెం ఎక్కువ మాస్ ఎక్కువ ఉంటుంది కొంచెం సో అదే మాస్ హీరో ఈ సో హీరో అందుకని ఆయన ఆయన ఫస్ట్ ఫస్ట్ ఇది ఇది కూడా బిగ్ బాస్ చేసేది కూడా నేను చాలా ఇంట్రెస్ట్గా చూసాను నేను

మీ సెకండ్ ఇన్నింగ్స్ కూడా మంచి మంచి క్యారెక్టర్లు మళ్ళీ మళ్ళీ ఒక పాతికేళ్ళ తర్వాత మిమ్మల్ని ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే మళ్ళీ ఈ క్యారెక్టర్లు అన్నీ చెప్పి మాట్లాడండి మంచి క్యారెక్టర్స్ మీరు చేయాలని మీకు గాడ్ మీరు నమ్మే దేవుడు అన్నీ మీకు ఇంకా బాగా ఇచ్చి హ్యాపీ లైఫ్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ విషయూ ఆల్ ది వెరీ బెస్ట్ ఫ్రమ్ ది ఐ డ్రీమ్స్ సైట్ అండి ఇది దిస్ ఈజ్ వాట్ అవర్ ఎమినెంట్ యాక్ట్రెస్ ఆమెన్ గారు ఆవిడ తాలూకా అనుభవాలు లైఫ్ జర్నీ క్యారెక్టర్స్ అన్నీ చాలా టైం తీసుకుని మనతో డిస్కస్ చేసినందుకు మన అందరి తరఫున ఆవిడకి థ్యాంక్స్ చెప్తున్నాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్